దేవ మిథున చెప్పినట్లుగానే తన అమ్మా నాన్నకి బట్టలు అయితే తీసుకుని వస్తాడు. అయితే సత్యమూర్తి ఆ బట్టల్ని విసురుకొట్టి, నువ్వు కష్టపడి ఒక కర్చీఫ్ తీసుకుని వచ్చినా కూడా మేము సంతోషంగా తీసుకునే వాళ్ళం, కానీ ఆ రౌడీజం చేసిన డబ్బులతో మాకు బట్టలు తెస్తే వాళ్ళ ఆర్తనాదాలు వాళ్ళ ఏడుపులే మాకు నెత్తి మీద తిరుగుతూ ఉంటాయన్నట్టు చెప్పి విసురుకొట్టేస్తాడు. అయితే దాని గురించి బాధపడుతూ ఏడ్చుకుంటూ ఉన్న దేవా దగ్గరికి వెళ్ళి మిథున, అసలు నీకేం చెప్పాను, నువ్వేం చేశావు, నేను చెప్పింది నీకు అర్థం కాలేదు, మీ నాన్నగారు చెప్పింది కూడా నీకు అర్థం కాలేదు, నువ్వు కష్టపడి డబ్బులు తీసుకొచ్చి బట్టలు తేవచ్చు కదంటే ఇప్పటికిప్పుడు కష్టపడితే ఎంత వస్తాయి, ఒక రూపాయి అయినా వస్తుందంటే 2000 తీసుకొని రాలేవా, అంత చదువుకున్నావు, అంత తెలివిగలవాడివి, నీకు 2000 పుట్టవా, కష్టపడి పని చేయలేవా అంటూ మాట్లాడుతుంది. అదే ఆ పురుషోత్తం కోసం అయితే దెబ్బలు తిని పోలీస్ స్టేషన్ వరకు వెళ్తావు కదా, మీ నాన్నగారి కోసం మీ అమ్మగారి కోసం కష్టపడి పనిచేసి 2000 సంపాదించలేవా అంటూ మాట్లాడడంతో చాలా ఈగోకి తీసుకొని దేవా కష్టపడి పని చేయాలి, 2000 రూపాయల డబ్బులు తీసుకొని రావాలి, మా అమ్మ నాన్నలకు బట్టలు తేవాలి అని చెప్పి పట్టుబట్టి తన ఆలోచన విధానాన్ని మార్చుకొని కూలివాడిగా వెళ్తాడు. మూటలు మోస్తాడు. అలాగే సాయంత్రం వరకు మూటలు మోసి 2000 సంపాదించి ఆ డబ్బులతో తన అమ్మ నాన్నకి బట్టలు అయితే తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఇంతలో శారదమ్మ తన ముగ్గురు కోడల గురించి మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. పూలు అల్లుతూ ముగ్గురు కోడళ్ళు పూలు పెట్టుకొని కలకలలాడుతూ ఇంట్లో తిరుగుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుందమ్మా అని అయితే చెప్తూ ఉంటే ఈ సూర్యకాంతం, అత్తయ్య గారు మీరు లెక్కల్లో వీకున్నట్టున్నారు, మీకున్నది ఇద్దరు కోడళ్ళే అని అయితే అంటూ మిథునని తక్కువ చేసి మిథునని కోడలుగా కాదు అన్నట్టుగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటే శారదమ్మ సూర్యకాంతంకి బాగా బుద్ధి చెప్పి గుడిలో కూడా మిథున పేరు చెప్తుంది. నా చిన్న కొడుకు భార్య మిథున అని అందరి పేర్లు చెప్పి చెప్పడంతో అది విన్న హరివర్ధను లలితమ్మ చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ముఖ్యంగా లలితమ్మ సంతోషంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మిథున ఏదైతే అనుకుందో, నా భర్త నా మెడలో బలవంతంగా తాళి కట్టినా తనే నా భర్త, అదే నా అత్తారిల్లు అని వాళ్ళు ఒప్పుకుంటారు ఖచ్చితంగా నన్ను అయితే చెప్తూ ఉంటుంది. అలాగే ఒప్పుకున్నారని కూడా లలితమ్మకి అర్థం కావడంతో దేవాని మిథునాన్ని అల్లుడు కూతురుగా ఒప్పుకోమని లలితమ్మ హరివర్ధన్ని బాగా ప్రభావితం చేస్తూ ఉంటుంది.